హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు ఇంటి భోజనంలో పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి గోబీ మంచూరియాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అది కూడా క్యాలీఫ్లవర్ తోటి. ఈ స్ట్రీట్ స్టైల్లో గోబీ మంచూరియాని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి వెంటనే ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మరి దానికోసం ముందుగా ఒక క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టేసేసి ఆ తర్వాత మంచినీళ్ళతో కడిగేసుకోవాలి. ఇలా కొంచెం కూడా నీళ్ళు లేకుండా తీసి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్లోకి రెండు టేబుల్ స్పూన్ల మైదా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలండి. అయితే నీటిని ఎక్కువగా కాకుండా కొంచెం ఇలాగా చిలకరించుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి క్యాలీఫ్లవర్ ముక్కలకి ఈ పిండి మొత్తం కూడా బాగా కోట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఆయిల్ పెట్టేసుకొని అది వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఒక్కొక్కటిగా కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలాగా కడాయికి ఎన్నైతే కాలీఫ్లవర్ ముక్కలు సరిపోతాయో అన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు కదల్చకుండా ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కాలీఫ్లవర్స్ అన్నిటినీ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ కాలీఫ్లవర్స్ని తీసి ఒక గిన్నెలోకి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న మొత్తం కాలీఫ్లవర్స్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ కాలీఫ్లవర్స్ అనేవి వేయించేటప్పుడు ఒకదానికొకటి అతుక్కొని ఉంటాయి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత సపరేట్ అయిపోతాయండి. అలాగే ఇవి మంచిగా డీప్ ఫ్రై అవ్వకపోతే పచ్చి వాసన వస్తూ ఉంటాయి కాబట్టి మంచి రంగు వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద మరొక పెద్ద కడాయిని పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మంచూరియాకి ఈ ఉల్లిపాయలు అనేవి మంచి టేస్ట్ ఇస్తాయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగినటువంటి వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే దీనిలోకి సరిపోయేంత కొంచెం ఉప్పును వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ని, ఇంకా మూడు టేబుల్ స్పూన్ల వరకు టమాటా కెచప్ని వాడుకోవాలి. ఒకవేళ మీకు స్పైసీగా కావాలి అనుకుంటే ఇప్పుడే ఈ స్టేజీలోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు కలుపుకొని స్లర్రీని ప్రిపేర్ చేసుకోవాలండి.
సాసులన్నింటినీ బాగా కలిపేసేసి వేగిన తర్వాత దీంట్లోకి స్లర్రీని వేసుకొని ఒక్కసారి అలా కలిపేసేసి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. వీటన్నిటికీ కూడా ఎక్కువ సమయం పట్టదండి, వెంట వెంటనే అన్నిటినీ వేసేసుకొని కలిపేసుకోవాలి. అన్నీ కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా కాలీఫ్లవర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి కాలీఫ్లవర్ తోటి మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. ఈ టమాటా సాస్ తోటి కెచప్లతోటి మనకి మంచి కలర్ అనేది వస్తుందండి. మీకు కావాల్సి ఉంటే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, వేడివేడిగా ఈ గోబీ మంచూరియాని రా ఆనియన్స్ తోటి లెమన్ పీసెస్ తోటి సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటారు. చాలా ఈజీగా ఎంతో కలర్ఫుల్గా ఉండే ఈ గోబీ మంచూరియాని మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ని తయారు చేసుకోవడం కోసం intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.